Hi friends, welcome back to our channel. So friends, WhatsApp so మీరు స్టేటస్ సో ఈ విధంగా స్టేటస్ చూస్తారు కదా ఎవరిదైనా. సో చూసేటప్పుడు వాళ్ళకు సో ఎవరెవరు స్టేటస్ చూసారో ఇక్కడ చూపిస్తుంది కదా, ఇక్కడ చూసుకో. ఫర్ ఎగ్జాంపుల్ పర్పస్ కోసం మనం స్టేటస్ పెట్టాం కదా. సో ఈ స్టేటస్ని ఎంతమంది చూశారనే దాని గురించి మనకి ఇక్కడ పేర్లు అయితే కనిపిస్తూ ఉంటాయి కదా. సో ఈ విధంగా కనిపించకుండా సో మీరు వేరే వాళ్ళ స్టేటస్ చూసినా కూడా వాళ్ళకు మీరు చూసినట్టు తెలియదు అనమాట. సో తెలియకుండా మీరు వాళ్ళ యొక్క స్టేటసెస్ చూడొచ్చు అనమాట. సో మీరు వాళ్ళ యొక్క స్టేటస్ చూసినా కూడా వాళ్ళకు మీరు చూశారని వాళ్ళకు ఎలాంటి పేరు కానీ ఎలాంటి ఎలాంటి సో వ్యూ డీటెయిల్ అయితే చూపెట్టదు అనమాట. సో అది ఏ విధంగా చూడాలి, దానికి సంబంధించి మనం ఎలాంటి సెట్టింగ్స్ చేయాలి, దానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం వీడియోలో తెలుసుకోబోయే ముందు నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు Fast Time Tech YouTube channel. Friends, మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అలాగే వీడియో తెచ్చిన లైక్ చేసి కామెంట్ సెక్షన్లో నైస్ వీడియోని కామెంట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So friends, అందుకోసం ఫర్ ఎగ్జాంపుల్ పర్పస్ కోసం నా మొబైల్లో రెండు వాట్సాప్స్ ఉన్నాయి, ఇక్కడ చూసుకోవచ్చు. WhatsApp business and normal WhatsApp ఉంది. సో ఈ వాట్సాప్లో నేను ఇక్కడ నుంచి ఒక స్టేటస్ అప్డేట్ చేశాను జస్ట్ సో ఒక త్రీ మినిట్స్ బ్యాక్ అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ఒక స్టేటస్ అయితే అప్డేట్ చేశాను అనమాట. సో ఇక్కడ టూ మెంబర్స్ చూశారు, బట్ ఇక్కడ నేను మళ్ళీ బ్యాక్ వచ్చేసాను. బ్యాక్ వచ్చిన తర్వాత ఈ వాట్సాప్లో ఆ స్టేటస్ చూస్తాను చూడండి ఇక్కడ. సో ఆ స్టేటస్ నేను ఇక్కడ నుంచి చూసి మీకు చూపెడతాను చూడండి ఫర్ ఎగ్జాంపుల్ పర్పస్ కోసం. సో ఇక్కడైతే స్టేటస్ కనిపిస్తుంది చూడండి. సో ఈ స్టేటస్ మనం చూసాము. సో ఇప్పుడు నేను స్టేటస్ చూశాను, బట్ అక్కడ మనకు సో చూపెట్టదు అనమాట, నేను చూసినట్టు ఇక్కడ తెలియదు. ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇక్కడ చూసుకుంటే మనకు సో ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. సో వేరే వాళ్ళు మాత్రమే చూసినట్టు ఉంది, బట్ my Jiva అని ఉంటుంది. సో ఇక్కడ పేరు వచ్చేసి నేను ఇక్కడ చూసినా కూడా వీళ్ళకైతే తెలియదు అనమాట. సో ఆ విధంగా సో మీరు కూడా మీ ఫ్రెండ్స్ యొక్క వాట్సాప్ స్టేటస్ చూసినా వాళ్ళకు తెలియదు అనమాట, మీరు చూసినట్టు వాళ్ళకు కనిపించదు. సో అది ఏ విధంగా చేయాలంటే చూడండి. సో మీ మొబైల్లో ముందుగా వాట్సాప్ ఓపెన్ చేయండి. సో ఫ్రెండ్స్, ముందుగా మీ మొబైల్లో వాట్సాప్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి మీరు త్రీ డాట్స్ పైన ట్యాప్ చేయండి, రైట్ సైడ్లో దానిపైన ట్యాప్ చేసి సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ప్రైవసీ ఆప్షన్ పైన ట్యాప్ చేయండి. దాని తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ రీడ్ రిసిప్ట్ అనే ఒక ఆప్షన్ ఉంటుందన్నమాట. సో వన్స్ మీరు దీన్ని ఆన్ చేసేయండి. ఈ విధంగా ఆన్ చేసేది చాలన్నమాట. ఆటోమేటిక్గా కంప్లీట్ ఇక్కడ నుంచి మనకైతే సో మీరు ఎవరి స్టేటస్ చూసినా ఇప్పుడైతే వాళ్ళకి తెలుస్తుంది అనమాట. ఇక్కడ రీడ్ రిసిప్ట్ ఆప్షన్ ఉంది కదా. సో ఈ రీడ్ రిసిప్ట్ ఆప్షన్ మీరు ఆఫ్ చేస్తే వెంటనే ఈ విధంగా ఆఫ్ చేశారనుకోండి, సో మీరు ఎవరి స్టేటస్ చూసినా వాళ్ళకైతే మీరు చూసినట్టు తెలియదు అనమాట. సో ఇక్కడ ఆన్ చేస్తే మీరు ఎవరి స్టేటస్ చూసినా మీ పేరైతే వాళ్ళకి కనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ పర్పస్ కోసం నేను ఈ వాట్సాప్లో మళ్ళీ ఇంకొక ఫోటో అనేది అప్డేట్ చేసి మీకు చూపిస్తాను చూడండి.
సో ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ఫోటో అనేది అప్డేట్ చేస్తున్నాను చూడండి, వాట్సాప్ స్టేటస్ అనమాట. ఇక్కడ నుంచి సో కంప్లీట్గా అయితే ఆ ఫోటో వచ్చేసి చూడండి, సో జస్ట్ నో ఇప్పుడే మనకైతే సెండ్ అయితే అయిపోయింది. సో ఇంకొక వాట్సాప్లో చూడండి, రీడ్ రిసిప్ట్ ఆప్షన్ ఆన్ చేశాం కదా, సో ఇందులో చూస్తాను చూడండి. సో వాట్సాప్ ఓపెన్ చేసి ఇక్కడ మనకు వచ్చేసింది చూడండి, స్టేటస్ వచ్చేసి ఇక్కడ వచ్చేసింది. సో ఇప్పుడు నేను చూస్తున్నాను చూడండి, ఈ స్టేటస్ నేను చూశాను ఈ వాట్సాప్లో. ఇప్పుడు ఇక్కడ చూ ఇక్కడ మనకు ఈ వాట్సాప్లో మనం చూసినట్టు వాళ్ళకి తెలిసిపోతుంది, ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. సో చూడండి, సంతోష్ ఆటోమేటిక్గా మనం చూసినట్టు ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో ఆ విధంగా చూపెట్టకూడదు అనుకుంటే మీరు ఏం చేయాలంటే కంప్లీట్గా మీ వాట్సాప్లో త్రీ డాట్స్ పైన ట్యాప్ చేసి సెట్టింగ్స్ ఓపెన్ చేసి ప్రైవసీ ఓపెన్ చేసి రీడ్ రిసిప్ట్ ఆప్షన్ని ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసే వాళ్ళకి తెలియదు అనమాట. సో ఇప్పటి నుంచి మీరు కంప్లీట్, ఇప్పుడు నేను మళ్ళీ ఇంకొక ఫోటో అప్డేట్ చేసి మీకు చూపిస్తాను చూడండి. సో మనం ఎలాంటి ఫోటో చూసినా కూడా కంప్లీట్ అక్కడైతే చూపెట్టదు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ పర్పస్ కోసం ఇంకొక ఫోటో అప్డేట్ చేస్తాను చూడండి. సో ఈ ఫోటో అనేది అప్డేట్ చేస్తున్నాను చూడండి, ఇక్కడ సెండ్ అయితే చేశాను, కంప్లీట్గా చూసుకోవచ్చు మీరు. సో ఇక్కడ జస్ట్ నో సెండ్ అయిపోయింది. ఇప్పుడు మనమే చూస్తున్నాం కాబట్టి కొత్తగా. సో ఇక వాట్సాప్ ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ వాట్సాప్ స్టేటస్ మీద ట్యాప్ చేస్తున్నాను. సో ఇక్కడ చూడండి, మనం ఈ స్టేటస్ చూసాం ఇప్పుడు. సో చూసిన తర్వాత మళ్ళీ ఈ వాట్సాప్ అనేది ఓపెన్ చేస్తున్నాను చూడండి. వాట్సాప్ ఓపెన్ చేసి ఇక్కడ మీరు అప్డేట్లో చూసుకోవచ్చు. సో జస్ట్ నో ఇక్కడ చూసుకోవచ్చు, మనము ఇంతకుముందు వాట్సాప్ స్టేటస్ చూసాం కదా, ఇక్కడ చూడండి వ్యూవర్డ్ బై జీరో అనమాట, ఇక్కడ జీరో అని చూపిస్తుంది అనమాట. ఈ విధంగా సో మీరు కంప్లీట్గా చూసినా కూడా వాళ్ళకైతే తెలియదు అనమాట. జస్ట్ ఈ సెట్టింగ్ మీరు ఆన్ చేసుకుంటే చాలు. సో ఫ్రెండ్ చూశారు కదా, సో ఈ రీడ్ రిసిప్ట్ ఆప్షన్ ని ఆఫ్ చేసుకుంటే చాలు అనమాట. వాళ్ళకి తెలియదు, మీరు ఎలా ఎవరి స్టేటస్ చూసినా వాళ్ళకైతే తెలియదు అనమాట. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్, అలాగే మనకు సో కంప్లీట్గా వాట్సాప్ ఛానల్ లింక్స్ ఉంటాయి. సో వాటిపైన ట్యాప్ చేసి సో లేటెస్ట్ వీడియోస్ అందులో పోస్ట్ చేయడం జరుగుతుంది అనమాట. లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. సో టెలిగ్రామ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thanks for watching this video. జై హింద్.